Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయేది కాజల్ అగర్వాల్. సో కాజల్ అగర్వాల్ అంటే గుర్తుకొచ్చేది మనకి డార్లింగ్స్ మూవీ. సో చాలా అందంగా ఉంటుంది, యాక్టింగ్ కూడా చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు కాజల్ అగర్వాల్ గురించి ఏంటంటే కన్నప్పలోకి ఒక రోల్ యాక్టింగ్ చేస్తుందట. సత్యభామ చిత్రంతో త్వరలో ప్రేక్షకుల ముందుకొస్తున్న కాజల్ అగర్వాల్ తాజాగా మరికొత్త చిత్రానికి సైన్ చేసింది. మంచు విష్ణు హీరోగా తెరకెక్కబోతున్న కన్నప్ప చిత్రంలో ఆమె నటిస్తుంది. ఇందులో ఆమె కీలక పాత్రను పోషిస్తుంది. శుక్రవారం మేకర్స్ కన్ఫర్మ్ చేశారు. ప్రభాస్ ఇటీవల ఈ మూవీ సెట్స్లో జాయిన్ అవ్వగా అక్షయ్ కుమార్ ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేశారు. మోహన్ లాల్, శివరాజ్ కుమార్ కూడా నటిస్తున్నారు. ఇప్పటికే కాజల్ కూడా జాయిన్ అయింది. మొత్తానికి ఒక అప్డేట్తో ట్రెండ్ అవుతుంది కన్నప్ప. ప్రస్తుతం ఆ మూవీ షూటింగ్లో హైదరాబాద్లో జరుగుతుంది. మోహన్ బాబు నిర్మిస్తున్న ఈ చిత్రానికి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నాడు. మే ట్వంటీన కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో టీజర్ని లాంచ్ చేయబోతున్నారు. ఇక గతంలో మంచు విష్ణు, కాజల్ అగర్వాల్ బ్రదర్ అండ్ సిస్టర్గా మోసగాళ్ళు చిత్రంలో నటించిన విషయం తెలిసిందే. సో విన్నారు కదా ఫ్రెండ్స్ కాజల్ అగర్వాల్ గురించి. తను కన్నప్పలో ఒక రోల్ క్యారెక్టర్ చేస్తుంది. సత్యభామ చిత్రంలో కూడా తను నటిస్తుంది. ఆ మూవీ త్వరలోనే థియేటర్లోకి వస్తుందట. అలాగే మంచు విష్ణుతోటి కన్నప్ప మూవీలో కాజల్ అగర్వాల్ నటిస్తుంది. ఇందులో మంచి రోల్ చేస్తుందట. Thank you, keep watching, subscribe my YouTube.